వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి కుమారుడు చేస్తాండే ఏకైక కార్యక్రమం డబ్బు సంపాదడం. డబ్బు సంపాదన తప్ప వేరేది లేదు. ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఏమైతే ఆక్రమణ జరిగి ఉండాయో ఆ స్థలము సైతం పూర్తిగా తొలగించి ప్రజలకు ఉపయోగపడే విధంగా రోడ్డు కాలువ నిర్మాణం జరగదు. ఎవరు డబ్బులు ఇస్తే అడుక్కింతని వారి రూము కొట్టేయరు, అది ప్రభుత్వాందే అయినప్పటికీ కొట్టేయరు. ఎవరు డబ్బులు ఇవ్వకపోతే వారి రూము పట్టా అయినా కూడా, సొంత స్థలం అయినప్పటికీ కూడా, ఇట్లా ముసలోళ్ళు ఉండారు కదా, సావిత్రమ్మ, ఓబుల కొండయ్య, ఇటోళ్ళు ఉండారు కదా, ఇటోళ్ళది పట్టా స్థలమైనా కూడా వీళ్ళది కొట్టేసినారు. వరదరాజులరెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నాడు కొండారెడ్డితో, కొండారెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నాడు శివచంద్రతో. మొత్తం ఆ విస్తరణలు చేసే భాగంగా కోట్ల రూపాయలు వసూలు చేసినారు. రెండు మూడు కోట్ల రూపాయలు వసూలు చేసి దాంట్లో ఒక పావలా భాగమో, ముప్పై పైసల భాగమో, నలభై పైసల భాగమో శివచంద్రకు, తక్కిన అరవై పైసలు డెబ్బై పైసల భాగం కొండారెడ్డికి. ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను మీరు తీసుకోవాల్సి వస్తే తీసుకోకుండా డబ్బులు తీసుకొని మార్కింగ్ ఇచ్చినప్పటికి కూడా ఎందుకు కొట్టేయకుండా ఆపినారు. బస్టాండ్ లేకి మనం టర్న్ తిరిగేటప్పుడు ఆ మోట్లో ఉండే రూములే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి రూములు. కింద పైన కలిస్తే పద్దెనిమిది రూములు ఉన్నాయి. డిసిఎస్ఆర్ లాడ్జీ ఎదురుగా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఇటుపక్కగా అవి ఎప్పుడో చాలా ఏళ్ల కిందట నిర్మించినేటి. సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో ఉన్నాయి, సర్వే నెంబర్ నూట యాభై ఆరు వన్ బిలో ఉన్నాయి ఈ రూములన్నీ కూడా. ఈ రూముల పరిస్థితి ఏంది అంటే గన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సబ్ డివిజన్ చేసినారు. ఈ సర్వే నెంబరు సబ్ డివిజన్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అవార్డు చేసినారు. అంటే రోడ్డు విస్తరణ చేసేదానికోసము ప్రభుత్వం అక్విజిషన్ చేసింది భూమిని. భూమిని అక్విజిషన్ చేసి అంటే నూట యాభై నాలుగు సర్వే నెంబర్లో కలిగిన ఆ భూమి సబ్ డివిజన్ చేసిన తర్వాత నూట యాభై ఆరు వన్ బికి సంబంధించిన ఆ భూమిని ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆనాటి భూమి ఓనర్కు డబ్బులు ఇచ్చి భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి ఇప్పుడు ఆ భూమి ప్రభుత్వం అందే శివచంద్రదే. ఇన్నాళ్ళు అనధికారికంగా ఇల్లీగల్గా నువ్వు అనుభవించినప్పటికీ కూడా, ఆక్రమించి అనుభవించినప్పటికీ కూడా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం రోడ్డు విస్తరణ చెయ్యాలా, మంచి చేయాలని మీరు అనుకునేటప్పుడు ఆ రూములు కొట్టేయాలా కొట్టేయకూడదా? కొట్టేసేదానికి మీరు మార్కింగ్ ఇచ్చినారు. పంచాయతీ అధికారులు కానీ ఎవరైనా మార్కింగ్ ఇస్తున్నారు. ఇది మార్కింగ్ ఇచ్చినది. ఆ చివరి గోడ అంటే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కింద పైన పద్దెనిమిది రూములు ఏమైతే ఉన్నాయో గోడ చివరిది ఇది. అంటే కొత్త బస్ స్టాండ్ లేక టర్న్ అయ్యేటప్పుడు లోపలికి తిరిగిన తర్వాత ఫ్లెక్సీ కింద ఉండే గోడ, ఆ గోడకు వేసిన మార్కింగ్. ఈ మార్కింగ్ ప్రకారం అయితే గన శివచంద్రారెడ్డికి సంబంధించిన రూములు ఒక్కడుగు మిగులుతాయి, ఒక్కడిగే మిగులుతుంది, ఒక్కడిగే. ఇది తప్పు కొడుకు చేసేదని తెలిసినా కానీ కొడుకు మీద ప్రేమతో మౌనము.